Biggboss season 9 ఈ రోజు లైవ్కి సంబంధించిన మరో అప్డేట్ని తెలుసుకుందాం. biggboss హౌస్లో ఉదయాన్నే సంజన తనుజతో గొడవకు దిగింది. అది కూడా ఒక చిన్న తాలింపు కోసం. ఆ గొడవ ఏంటి అనేది నేను పార్ట్ 1 ద్వారా పెట్టాను చూడండి, లైవ్ అప్డేట్. ఇది రెండవ పార్ట్ అనమాట. కళ్యాణ్ అక్కడే తనుజతో జరిగిన గొడవ కోసం బెడ్రూమ్లో ఇమాన్యుయల్ అలానే కెప్టెన్తో వీళ్ళందరితో డిస్కస్ చేస్తున్న విషయం కోసం కళ్యాణ్ వింటాడనమాట అక్కడ క్లీన్ చేస్తూ ఉండగా. ఇక కళ్యాణ్ వచ్చి తనుజకి నచ్చ చెప్పడానికి చాలా ట్రై చేస్తూ ఉంటాడు బెడ్రూమ్ ఏరియా, ఇంకా టీవీ ఏరియాలో. ఇక అక్కడ కూర్చొని తనుజ సీరియస్ అవ్వద్దు, ఏదో అయిపోయింది అయిపోయింది కదా వదిలేసే అన్నట్టు మాట్లాడుతూ ఉంటే, నేనెందుకు వదిలేస్తాను రా, అసలు ఏం మాట్లాడుతుంది సంజన నాకు అది అర్థం కావట్లేదు. ఆమెతో నేనేం చెప్పాను, వెయిట్ చేయండి, నేను వండిస్తాను ఎవరైనా అవైలబుల్ లేకపోతే, లేదు వాళ్ళు వండుతానంటే ఓకే, బట్ వేరే వాళ్ళు వండడానికి కుదరదు ఇక్కడ అని చెప్పాను. శ్రీజతో వండించుకుంటానని చెప్పింది. కానీ శ్రీజ ఎలా వండుతుంది, కుకింగ్ డిపార్ట్మెంట్లో ఉన్నది దివ్య, దివ్య వండకపోతే నేను వండుతాను మానిటర్ని కాబట్టి ఒక 5 మినిట్స్ వెయిట్ చేయండి అని చెప్పాను. ఆ 5 మినిట్స్కి ఆమె నన్ను ఎంత బ్యాడ్గా మాట్లాడుతుంది అంటే, నేనేదో తినొద్దు అన్నట్టు, ఈ సరుకులన్నీ నావే అన్నట్టు నేను మాట్లాడినట్టుగా తను పోర్ట్రే చేస్తుంది. నేను అవన్నీ మాట్లాడలేదు, నన్ను నువ్వు అర్థం చేసుకో కళ్యాణ్, నాకు నచ్చ చెప్పడానికి ప్రయత్నించడానికి ఓకే, అది నేను యాక్సెప్ట్ చేస్తాను. కానీ మనకి టెనెంట్స్గా ఓనర్స్గా కొన్ని రూల్స్ అయితే పెట్టారు. ఓనర్స్ వర్క్ చేయకూడదు, జస్ట్ మానిటర్ మాత్రమే చేయాలి. ఎప్పుడైతే మనకు మానిటర్గా వర్క్ ఇచ్చారో ఆ వర్క్ మనకు చేసే టెనెంట్ చేయలేకపోతే నేను చేయాలి మానిటర్గా, సో నేను చేస్తాను వెయిట్ చేయి అని చెప్పాను. అది ఎక్కడ తప్పు అవుతుంది, తను వెళ్ళి తాలింపుని రెడీ చేసుకోవడానికి వంట చేసేస్తుంది, నేను అదంతా యాక్సెప్ట్ చేయలేదు అంటూ ఇక తనూజ చెప్తుంది. ఇక కళ్యాణ్ వచ్చి లేదు బెడ్రూమ్లో తను చాలా ఎమోషనల్ అయిపోతుంది, ఈవెన్ నేను తిననని చెప్తుంది అని అంటే, ఇక బయట గార్డెన్ ఏరియాకి వెళ్ళి నేను తింటాను, టెనెంట్స్తో కలిసి తింటాను అని సంజన మొండి చేస్తుందన్నమాట. ఇక కెప్టెన్గా ఉన్న డిమాన్ పవన్ లేదు అలా తినడానికి కుదరదు, ఇక్కడ మీకు ఫుడ్ సప్లైస్ లేకపోతేనే మీరు వెళ్ళి బయట తింటారు కదా, ఇప్పుడైతే తినొద్దంటే ఆ రోజు మనీష్ తిన్నాడు కదా, ఆ రోజు జైలుకి పంపించడానికైతే కెప్టెన్గా నువ్వు వర్కౌట్ అయ్యిందా అది ఇది అన్నట్టు పాత గొడవలన్నీ తీసి మాట్లాడుతుంటే ఇక తనూజ కళ్యాణ్తో ఇదే చెప్తుంది, పాత గొడవలన్నీ తీసి మాట్లాడాల్సిన పనే లేదు, నీకు తాలింపు విషయం అయితే అదే మాట్లాడాలి, కానీ పాత గొడవలు తీసి మాట్లాడుతుంటే నన్ను వాంటెడ్గా పాయింట్అవుట్ చేస్తున్నట్టు క్లియర్గా అర్థమవుతుందని. ఇకపోతే వీకెండ్లో తనూజ తన కోసం తనకెంతో ఇష్టమైన ప్రాణమైన కాఫీని త్యాగం చేసింది, ఒక చిన్న తాలింపు ఇవ్వలేదా అని చూసే ఆడియన్స్కి అయితే ఖచ్చితంగా అనిపిస్తుంది, నాకైతే అనిపించింది. ఇంకా దివ్య కూడా చెప్తుంది లేదు నన్ను కూడా అడగలేదు, తను డైరెక్ట్గా వచ్చి కుకింగ్లో కుక్ చేసుకోవడానికి రెడీ అయిపోతుంది, అందుకే కుక్ చేయకూడదు కదా అని యాజ్ ఎ టెనెంట్గా కూడా మేము చెప్పాము అన్నట్టుగా మాట్లాడతారు. ఇక తనూజ దివ్య ఒకే పాయింట్ మాట్లాడతారు. కెప్టెన్ కూడా సంజనాకి చాలా వరకు నచ్చ చెప్పడానికి ట్రై చేసినా కెప్టెన్ మాటలు కూడా అసలు వినదు, ఇమాన్యుయల్ చెప్పినా వినదు, భరణి వచ్చి చెప్పినా వినదనమాట సంజన. నేను తినను, ఇలానే కళ్ళు తిరిగి పడిపోతాను, అప్పుడు మీకు మంచిగా అవుతుందా, నేను దండాలు పెట్టాలా మీకు, ఈ ఇంట్లో ఓనర్నే కదా నేను అన్నట్టుగా ఇక సంజన కావాలని ఇంకా పాయింట్స్ని పెంచుతూనే వెళ్ళిపోతుందన్నమాట. సో నేను ఓనర్నే, ఆమె ఓనరే, ఆమె ఎవరు నాకు చెప్పడానికంటే తనుజ నేను ఈ ఫుడ్ క్యాప్టెన్ అంటే మానిటర్గా నేను ఉన్నాను కదా, సో మానిటర్గా నేను చేయాలి, మీరు చేయకూడదు అని తనకు చెప్తుంది. ఎంత నచ్చ చెప్పినా సరే తనుజ మాటలు కానీ హౌస్ మేట్స్ మాటలు కానీ సంజన అస్సలు పట్టించుకోలేదు. ఈ పాటలో మాత్రం సంజన చాలా ఎక్కువ హైపర్ అయిపోయింది, కావాలని పాయింట్అవుట్ చేస్తుంది అన్నట్టుగా చూసే ఆడియన్స్కి అయితే అనిపిస్తూ ఉంటుంది. మరి ఇదంతా విన్నాక మీకేమనిపిస్తుందో, మీ పాయింట్ ఏంటి అనేది కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు.